నమస్కారం అండి. నా పేరు doctor Jaganmohan Reddy, senior consultant orthopaedic సర్జన్గా work చేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. మోకాళ్ళు నొప్పులు రాకుండా ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఏమి ఎక్సర్సైజ్ చేయాలి? నార్మల్గా ఏంటంటే మనం ఎనీ జాయింట్స్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక నాలుగు రకాలైనటువంటి ఎక్సర్సైజ్ చేస్తాం. ఫస్ట్ వన్ ఏంటంటే ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటాం. ఏరోబిక్ ఎక్సర్సైజ్ దేనికి చేస్తాము? జనరల్ ఫిట్నెస్ కోసం, కార్డియక్ ఫిట్నెస్ కోసం చేస్తాం. అంటే ఓవరాల్ health కోసం చేస్తాం. అంటే ఏ విధంగా ఏరోబిక్ ఎక్సర్సైజ్ వస్తాయి? బ్రిస్క్ వాకింగు, రన్నింగు, జాగింగ్ ఇవన్నీ ఏరోబిక్ ఎక్సర్సైజ్ కిందకి వస్తాయి. అంటే మన హార్ట్ రేటు పెరగాలి. అయితే ఈ ఏరోబిక్ ఎక్సర్సైజ్ అందరి ఏజ్ గ్రూప్స్కి ఒకటే రకంగా ఉండవు. సీనియర్సు రన్నింగు, జాగింగ్ చేయలేరు. సో బెస్ట్ ఏమిటి మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి ఈ అంటే బ్రిస్క్ వాకింగ్. బ్రిస్క్ వాకింగ్ చేస్తే సర్క్యులేషన్ పెరుగుతుంది, ఓవరాల్ జనరల్ ఫిట్నెస్ పెరుగుతుంది, కార్డియక్ అండ్ లంగ్స్ కెపాసిటీ పెరుగుతూ ఉంటుంది. సో ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయాలి. మీ వయస్సుకు తగ్గగా డాక్టర్ రికమెండ్ చేస్తారు, ఈ ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయాలి. ఇంకో రకమైనటువంటి ఎక్సర్సైజ్ ఏమిటి అంటే రేంజ్ ఆఫ్ మోషన్ ఎక్సర్సైజ్. ప్రతి జాయింట్ని ఫుల్గా మూవ్ చేయాలి. అంటే ఏమర్థం? నీ జాయింట్ అంటే మొత్తం స్ట్రైట్ చేయాలి, మొత్తం బెండ్ చేసుకోగలగాలి. ఈ మూమెంట్స్ చేస్తూ ఉంటే నీ జాయింట్కి నరిష్మెంట్ అంటాం. నార్మల్గా జాయింట్కి అంతా నరిష్మెంటు సైనోవెల్ ఫ్లూయిడ్ అంటే నీ జాయింట్లో ఉన్నటువంటి గుజ్జు ద్వారా దానికి ఆహారం అందుతూ ఉంటుంది. సో అది అందాలి అంటే నీ జాయింట్ని ఫుల్ రేంజ్ మూమెంట్స్ చేయాలి. So second type of exercise ఏమిటి అంటే రేంజ్ ఆఫ్ మోషన్ ఎక్సర్సైజ్. అంటే నీని మొత్తం బెండ్ చేయడం, స్ట్రైట్ చేయడం, బెండ్ చేయడం, స్ట్రైట్ చేయడం. దీన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే నరిష్మెంట్ పెరుగుతుంది, జాయింట్ ప్రొటెక్షన్ ఉంటుంది, ప్లస్ స్టిఫ్నెస్ రాకుండా కాపాడుతుంది. నార్మల్గా ఏంటంటే నీ జాయింట్ అరిగిపోయినప్పుడు వాళ్ళు కదలకుండా అలాగే ఉండడం వల్ల ఫ్లెక్షన్ డిఫార్మిటీస్ అంటాం. ఇలా స్ట్రైట్ కాదు, అలాగే ముడుచుకొనే ఉంటుంది. అవి రాకుండా ఉండడానికి రేంజ్ ఆఫ్ మోషన్ ఎక్సర్సైజ్ చేయమంటాం. ఇంకా మూడో రకమైనటువంటి ఎక్సర్సైజ్ ఏమిటంటే స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్. అంటే నీ జాయింట్ చుట్టూ ఉన్న మజిల్స్కి స్ట్రెంథనింగ్ చేయాలి. స్ట్రెంథనింగ్ ఎట్లా చేస్తాము? ఒక వెయిట్స్ ద్వారానో, పుల్ చేయడము, రెసిస్టెంట్ ఎక్సర్సైజ్ ఇవి చేయాలి. మెయిన్గా క్వాడ్రిసెప్స్ ఉంటాయి, హ్యామ్స్ట్రింగ్స్ ఉంటాయి. ఈ రెండింటిని స్ట్రెంథనింగ్ చేయాలి. ఎలా చేయాలి? By putting weights weights add చేసుకొని చేయాలి. అంటే ఇవి మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అంటాం.
మీరు ఒక ఫిజియోథెరపిస్ట్ని కానీ ఒక ట్రైనర్ని కానీ కలిస్తే వాళ్ళు మీ వయసుకు తగ్గగా ఎక్సర్సైజ్ చెప్తారు. స్లోగా you have to start ఇంక్రిమెంటల్గా, ఒకటే రోజు సడన్గా ఎక్కువ వెయిట్స్ చేయకుండా స్లోగా ఇంక్రిమెంటల్గా మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. అది మూడో రకం. నాలుగో రకం ఏంటంటే వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజెస్ అంటాం. అంటే ఏంటి? నిలబడి ఇంపాక్టెడ్ ఎక్సర్సైజెస్. దానివల్ల ఏమవుతుంది? బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఇంపాక్టెడ్ ఎక్సర్సైజెస్ అంటాం, or also called weight bearing exercise అంటాం. ఈ నాలుగు ఎక్సర్సైజెస్ టైప్స్ చేస్తే మనకి ఏ జాయింట్ అన్నా ప్రొటెక్టివ్ ఉంటుంది. ఒకటి ఏరోబిక్ ఎక్సర్సైజెస్, రెండు రేంజ్ ఆఫ్ మోషన్ ఎక్సర్సైజెస్, మూడు స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, నాలుగు వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజెస్. ఈ నాలుగు రకాలైనటువంటి exercises at least weekly five times thirty minutes in a day చేసుకుంటే మనకి నీ జాయింట్స్ కానీ వేరే జాయింట్స్ కూడా ప్రొటెక్టివ్గా ఉంటాయి. అవి చాలా రోజుల వరకు మనం ఆర్థరైటిస్ రాకుండా పోస్ట్పోన్ చేసుకోవచ్చు. Thank you.